Least timing four forty nine. తమ్ముడు నిల్చోండి ఒకసారి. Forty five
Forty six, forty seven, forty eight, forty nine, fifty,
మూడు చీరలు.
fifty four, fifty five, fifty six, fifty seven.
Stand up, good, super రా, నిల్చోండి. అర్థమవుతుందా? కొద్ది లోపలికి ఉన్న ట్రాక్ కింద ఉంటే మీరు అటు నుంచి అటే ఉరుకుతారు. ఇది ఎక్కువ అవుటర్ లైన్ చూస్ చేసుకోండి. Right, okay,
intro.
ఓకేనా? Okay, right. Hi guys, welcome to Delhi Defence Academy. ఈరోజు సెకండ్ కాంపిటీషన్, మనకు డేట్స్ వచ్చిన తర్వాత సెకండ్ కాంపిటీషన్. ఈరోజు మా స్టాఫ్ అందరూ, మా చైర్మన్ సార్ కూడా రావడం జరిగింది. ఒకసారి వీడియో అటు చూపి. మా స్టాఫ్ కూడా రావడం జరిగింది. మరి పిల్లలందరూ the best టైమింగ్లో కంప్లీట్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఈరోజు కాంపిటీషన్ మేము యాక్చువల్గా రేపు పెట్టాలి, బట్ సండే ఏమన్నా రెస్ట్ కావాలన్నారు కదా, రెస్ట్ కోసం అని చెప్పేసి కంటిన్యూ గ్రౌండ్ జరుగుతుంది, రెస్ట్ కోసం అని చెప్పేసి ఈరోజు కాంపిటీషన్ పెట్టడం జరిగింది. మా స్టాఫ్ కూడా రావడం జరిగింది. The best timing కోసం ఎంతమంది వీళ్ళందరూ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చారు. చూద్దాం మరి, ఇంకా చాలా బ్యాచెస్ ఉన్నాయి, వాటిని కూడా చూడాలి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా టిల్ ఎండ్ వరకు వాచ్ చేయండి, ఓకేనా? నాకు హర్డిల్స్ కిందకి వెళ్ళి పోవద్దు, మీరందరూ చూస్ చేసుకోండి. ఫోకస్ ఆన్ థౌసండ్ మీటర్, మీ ఇష్టం. రెండు మెథడ్లు చెప్పినా కదా, మీరు ఏ మెథడ్ యూజ్ చేయండి, no problem. Limited speed, unlimited, అవి అవి మైండ్లో తిరుగుతూ ఉండాలి ఎప్పుడు. Aerobic method, anaerobic method, limited speed, unlimited speed. Focus on one K M, లేకపోతే ఎయిట్ హండ్రెడ్ మీటర్, లేకపోతే ఫోర్ హండ్రెడ్ ఇంటూ ఫోర్, మీ ఇష్టం ఏదైనా కావచ్చు. రెండు మెథడ్లు యూజ్ చేస్తేనే స్పీడ్ పెరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Ready boys, no problem. అడిగి చూసుకో, ఎస్కేపింగ్ కూడా నేర్చుకోవాలి.
ఓకే, చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Last moment next month events మనకు జేఎన్ఎస్ స్టేడియంలో వరంగల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ టాప్ బ్యాచ్, టూ మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తారు. The best timing కోసం అందరు the best timing వచ్చింది. Okay, thank you. Super boys, stand up, good, super రా నిల్చోండి. Okay okay sir, thank you for coming sir. One fifty members exact మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్లో కంప్లీట్ చేయడం జరిగింది. వన్ ఫిఫ్టీ మెంబర్స్ గుడ్, గట్టి క్లాప్స్ గుడ్. రైట్, ఇది మనకు సెకండ్ కాంపిటీషన్. ప్రాక్టీస్ కూడా హార్డ్గానే ఉంది, seven to eight hours. Least timing four forty nine. తమ్ముడు నిల్చోండి ఒకసారి. ఫోర్ ఫార్టీ నైన్, ఓకేనా? లీస్ట్ టైమింగ్ ఇది. సూపర్ నాన్న, గుడ్ రా. ఓకే, సో మిగతా వాళ్ళందరూ ఫోర్ ఫార్టీ సిక్స్ అయిపోయింది five forty six five forty six వీళ్ళంతా మీ ఇంప్రూవ్మెంట్ జరగాలి, సరే సరే. మన చైర్మన్ సార్ గారిని ఒక రెండు నిమిషాలు సరే మన గ్రౌండ్ గురించి, మన discipline and many more things ఇంకా మనకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Big clap boys.
Good morning అందరికీ. మంచి హార్డ్ వర్క్ తోటి మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. బెస్ట్ టైమింగ్ అందరూ కూడా ఫైవ్ థర్టీ టైమింగ్ వచ్చేలాగా ఇంకా ఎక్కువ వర్క్ చేసుకుంటూ మనకు మోస్ట్లీ ఇంకొక fifteen days time, November tenth already ఈరోజు ఎయిటీన్త్ నైన్టీన్త్ డేట్ అంటే ఇది ఒక టెన్ డేస్, నెక్స్ట్ మంత్లో టెన్ డేస్ అంటే ఒక ఫైవ్ డేస్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఇంకా మనకు టైం ఉంది. అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో మీ ఎఫర్ట్ ఇంకా best timing five twenty five fifteen వచ్చేలాగా ప్రాక్టీస్ ఉండాలి. At the same time every student five thirty అదే టార్గెట్ మన timing. So five thirty five, five forty, five forty five, five fifty, sixty అట్లా కాకుండా ప్రతి ఒక్కరు కూడా నేను ఫైవ్ థర్టీలో రన్ చేయాలి, అది నా టార్గెట్. సో ఆ ఫైవ్ థర్టీలో ఎలా రన్ చేయాలి, మరి ఆ ఫైవ్ థర్టీలో మనం రీచ్ కావాలి అంటే ఓన్లీ మన లెగ్స్కి హ్యాండ్కి వర్క్ చెప్తే సరిపోదు. ఎట్ the same మన బ్రెయిన్కి కూడా వర్క్ చెప్పాలి. మన బ్రెయిన్ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తేనే మనందరం ఫైవ్ థర్టీ రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఫైవ్ థర్టీ టైం రావాలి అంటే మీకు సార్ చెప్పే ఫిజికల్ యాక్టివిటీస్ అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తా అంటే డెఫినెట్గా మీకు కూడా ప్రతి ఒక్కరం కూడా ఫైవ్ థర్టీ రన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో కొద్దిమంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ కొద్దిగా మంచిగా వెళ్తారు, థర్డ్ రౌండ్ ఫోర్త్ రౌండ్కి వచ్చేసరికి కంప్లీట్ స్లో అయిపోతారు, బాగా అంటే బాగా స్లో అయిపోతారు. సో స్లో అవడం వల్ల మీ టైమింగ్ ఎక్కడికి వస్తుంది, ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ అట్లా సిక్స్ టెన్ వరకు టైమింగ్ వెళ్ళిపోయింది. సో అంటే మనం రన్ చేస్తున్నాం, ఎట్ the same time ఒకటేసారి ఒక నూట యాభై రెండు వందల మంది మనకు బ్యాచ్ ఉంటుంది కాబట్టి సో మనం లాస్ట్ లో ఉన్న వాళ్ళ అబ్జర్వేషన్ ఎక్కడ ఉండాలి, ఫస్ట్ ఉన్న పర్సన్ ఎక్కడ ఉన్నాడు ఆ ట్రాక్ లో, అది కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంటే ఫస్ట్ ఉన్న పర్సన్ కి మనం ఎంత డిస్టెన్స్ లో ఉన్నాం, అప్పుడు మనం అతన్ని రీచ్ కావాలి అనే వేలో ఆలోచించుకుంటూ రన్ చేస్తే మనం ఫైవ్ థర్టీ ఫైవ్ లోపు రన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కామ కిందికి గుడ్డిగా ఇట్లా గ్రౌండ్ చూసుకుంటూ కిందికి చూసుకుంటూ రన్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో దానివల్ల ఏమవుతుంది, మీ టైమింగ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ రౌండ్ ఫోర్త్ రౌండ్ రన్ చేసేటప్పుడు ఇక్కడ సార్ అనౌన్స్ చేస్తుంటూ timing five ten five fifteen అని అనౌన్స్ చేసినప్పుడు మీ ఆ- ఇక నాతోటి కాదుగా నేను సిక్స్ వరకు వెళ్తా కావచ్చు అని చెప్పి అక్కడే ఆగిపోతారు. సో ఆ టైంలోనే మీకు ఉన్నటువంటి స్ప్లింట్ అనేది ఆ, నేర్పిస్తా అంటాడు, స్ప్లింట్ ఎట్లా కొట్టాలని చెప్పి. అప్పుడు మీరు దాన్ని రిలీజ్ చేయాలి. So last fifteen twenty seconds మీ ఎంత స్ప్లిట్ స్ప్లింట్ యూజ్ చేసి మీరు కొడతారో డెఫినెట్ మీ టైమింగ్ అనేది ఇంకొక ఐదు పది పదిహేను ఇరవై సెకండ్లు తగ్గుతా ఉంటుంది. సో అలాంటి వేగ మనం ఆలోచించుకుంటా మీరు రన్ చేస్తే కంపల్సరీ ముందుకెళ్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ థర్టీ మన టార్గెట్ ఈ ఫిఫ్టీన్ డేస్. సో ఎలాంటి లెగ్స్ ఇంజురీస్ కాకుండా కొద్దిగా చూసుకుంటూ ఫైవ్ థర్టీలో ప్రాక్టీస్ అయ్యేలాగా కొద్దిగా ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. సో కొంతమంది ఏంటంటే ప్రాక్టీస్ చేస్తా ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉండి ఇప్పుడు నాకు ఫైవ్ టెన్లో పడుతుంది, ఫైవ్ ఫిఫ్టీన్లో పడుతుంది, ఫైవ్ థర్టీలో పడుతుంది, ఫైవ్ ఫార్టీ ఫైవ్లో పడుతుంది అనే ఆలోచనతో ఏం చేస్తారంటే కొద్దిమంది last ten days fifteen days practice చేయకుండా ఇంటికి వెళ్తా ఉంటారు. సో అక్కడ చాలా మంది ఫెయిల్యూర్స్ కనబడతారు. అంటే ఇన్ని రోజులు వన్ మంత్ టూ మంత్స్ నువ్వు చేసిన ప్రాక్టీస్ లాస్ట్ టెన్ డేస్ లో నువ్వు రెస్ట్ తీసుకుంటే, లాస్ట్ టెన్ డేస్ నువ్వు వర్క్ చేయకపోతే డెఫినెట్ గా ఫెయిల్ అవుతా అంటారు. కొద్దిమంది ఏంటంటే నాకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ ఆ టైమింగ్ వస్తుంది, నేను ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసినా నాతో అయితలేదు అని చెప్పి ఒక డిసప్పాయింట్ తోటి ఇక నేను వెళ్తా ఇంటికి వెళ్తా అనుకుంటా ఆలోచనతో వెళ్తారు. అట్లా కూడా కొద్దిమంది ఫెయిల్ అవుతారు. సో మీకు మ్యాక్స్ టైం ఎంత వరకు ఉంది, ఆ టైం ఉన్నంత వరకు ప్రాక్టీస్ చేస్తుండండి. మీ ఎగ్జామ్ డేట్ ఉన్న రోజు వరకు కూడా ప్రాక్టీస్ ఆపద్దు. సో అప్పుడు డెఫినెట్ గా మనకు సక్సెస్ అనేది దొరుకుతా అంటారు. నేను చాలా ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ లో ఫైవ్ థర్టీ ఫైవ్ ట్వంటీలో రన్నింగ్ చేసిన అబ్బాయి కూడా లాస్ట్ ఒకసారి ఆర్మీ ఎగ్జామ్ లో రన్నింగ్ చేయలేకపోతాడు సిక్స్ లో. ఇక్కడ డైలీ కాంపిటీషన్ పెట్టినప్పుడు ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ పడుతుంది టైమింగ్. బట్ ఫైనల్ గా ఎగ్జామ్ రోజు సిక్స్ సిక్స్ టైమింగ్ అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సిక్స్ టైమింగ్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఫైవ్ థర్టీ టైమింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే అది మనం ఇక్కడ డైలీ చేసే టైమింగ్ అనేది మనకు ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ రోజు యూజ్ కాదు. అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి బాడీ సిచ్యువేషన్, ఆ రోజు ఉన్నటువంటి వెదర్ ఎఫెక్ట్, ఆ రోజు ఉన్నటువంటి మన మైండ్ సెట్ మన టైమింగ్ ని మారుస్తూ ఉంటాయి. రోజు ఇక్కడ నువ్వు ఫైవ్ ట్వంటీలో ఉరికినవాడిని రేపు అక్కడ ఉరకలేకపోవచ్చు. ఈ రోజు ఇక్కడ సిక్స్ టైమింగ్ పడ్డవాడు రేపు ఆ రోజు అక్కడ ఫైవ్ ట్వంటీ టైమింగ్ కూడా పడచ్చు. అంటే డిపెండింగ్ ఆ డే, ఆ రోజు మీ బాడీ ఎట్లుంది, మీ బాడీ సపోర్ట్ ఎట్లుంది అది డిసైడ్ చేస్తాను. సో ఎవరు కూడా ఫైవ్ ట్వంటీ టైం వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ కాకండి, సిక్స్ టైమింగ్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి. సో ఫైనల్ రిజల్ట్ అనేది మనకు ఆ రోజు ఉంటుంది. సో ఆ రోజు కోసం మన ఏ రోజైతే మనకి ఈవెంట్ ఉంటుందో ఆ రోజు ఆ ఈవెంట్ అయిపోయేదాకా కూడా మనం వెయిట్ చేస్తూనే ఉండాలి. ఆ ఈవెంట్ అయిపోయేదాకా కూడా నేను టైమింగ్ ఫైవ్ థర్టీ రావాలి, ఆ ఫైవ్ థర్టీలో నేను రన్ చేయాలి అనే అదే మైండ్ సెట్ తోటి వెళ్ళాలి. సో ఇక్కడ సార్ చెప్పింది ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన మైండ్లో గ్రౌండ్లో ట్రాక్ వెళ్ళే ముందు మనం ఇంకొక పది నిమిషాలతో రన్నింగ్కి వెళ్తాం, ఇంకో పది నిమిషాలైతే మనకు రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు సార్ చెప్పేటి అన్ని కూడా గ్రౌండ్లో మీకు చెప్పేటి అన్ని కూడా ఒకసారి రికాల్ చేస్తూ ఉండాలి. ఒకసారి ఏం చెప్పిండు, ఎలా వెళ్తే మనం ఫోర్ ఫైవ్ థర్టీలో రన్ చేయగలుగుతాం, అవన్నీ ఒకసారి మన మైండ్లో రివైజ్ చేసుకుంటా అంటే సో కొన్ని టెక్నిక్స్ ఉంటా ఉంటాయి. సో ఈ టైంలో ఇలా ఉరకాలి, ఈ టైంలో ఇలా ఉండాలి అని చెప్పి సార్ చెప్పినప్పుడు అవన్నీ ఒకసారి రివైజ్ చేసుకొని, సో రైట్ ఇప్పుడు నేను రన్నింగ్లో స్టార్ట్ చేస్తున్నా అన్నప్పుడు ఒక వన్ మినిట్ పూర్తిగా కంప్లీట్గా మైండ్ ధ్యానం చేసినట్టు అన్నీ మర్చిపోయి పీస్ఫుల్గా ఉండి రన్ చేసినాం అనుకో, డెఫినెట్గా మనకు ఫైవ్ థర్టీ అనేది వస్తుంది. సో మన రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు చేసేటప్పుడు మన పీస్ఫుల్గా మన మైండ్ ఎంత పీస్ఫుల్ ఉంటుంది అనేది అది కూడా ఇంపార్టెంట్. సో మనం ఎంత పీస్ఫుల్గా ఉండి మనం గ్రౌండ్లో ట్రాక్లో అడుగు పెడతామో అప్పుడు డెఫినెట్గా మనకు ఆ మైండ్ సెట్ మన మైండ్ సెట్ అనేది ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది. మన మైండ్ మారింది, మన మైండ్ పాజిటివ్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనలో లేనటువంటి ఎనర్జీ బయటకు వస్తూ ఉంటుంది. సో అంటే మనలో ఉన్నటువంటి మైండ్ సెట్ని మనం ట్యూన్ చేసుకోవాలి. ఎస్, ఈరోజు నేను ఫైవ్ థర్టీ నా టార్గెట్. సో అదే దాన్ని కూల్గా ఉండాలి, ఇక్కడ టెన్షన్ తీసుకోకుండా ఫ్రీగా రిలాక్స్గా ఫైవ్ థర్టీలో నేను చేయాలని ఒక ఆలోచనతో మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మీకున్నటువంటి నవంబర్ టెన్త్ ట్వంటీ మధ్యలో ఉన్నటువంటి ఈవెంట్స్లో మీ అందరూ కూడా the best timing five thirty కొట్టి ఒక మంచి జాబ్ సంపాదించుకొని మీ పేరెంట్స్ కావచ్చు, మీకు కావచ్చు, మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ కావచ్చు, ఒక మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. సో అందరూ కూడా మంచి మంచి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఈ ఫిఫ్టీన్ డేస్ మంచిగా ప్రాక్టీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ థర్టీలో రన్నింగ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ.
అది గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ మన నరేంద్ర సార్ గారిని మాట్లాడాలి.
Good morning sir. One fifty members five thirty below, it's very good. అందరికీ congratulations. Next one five thirty above వచ్చిన వాళ్ళు కూడా ఏం డిసప్పాయింట్ అవ్వద్దు. మీ టైమింగ్ డైలీ ఇంప్రూవ్ కావడానికి ప్రయత్నం చేయండి. ఇంకా fifteen to twenty days time ఉంది. మీరు డైలీ డే బై డే మీ టైమింగ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు, మేము డైలీ చూస్తున్నాం. అందరూ మంచిగా ఫైవ్ థర్టీ బిలో కొట్టి ఇక్కడ నుంచి జాబ్తో వెళ్ళి మీ పేరెంట్స్ పేరు, మన అకాడమీ పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay, thank you sir. Next మన ప్రవళిక మేడం గారిని మాట్లాడాల్సింది.
గుడ్ మార్నింగ్ నాన్న అందరికీ. గ్రౌండ్ ప్రాక్టీస్ చాలా బాగా చేస్తున్నారు. కాకపోతే మీరందరూ కూడా ఇక్కడ ఏ టైమింగ్లో కొట్టారో మ్యాక్సిమం అక్కడ కూడా అదే టైమింగ్లో వచ్చేటట్టుగా ప్రయత్నం చేయండి, ఓకేనా? ఫైవ్ థర్టీ లోపల పడ్డ వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీకు కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఎబో ఉన్నారు. ఈ టూ వీక్స్ టైంలో అందరూ కూడా ఫైవ్ థర్టీలో పడేటట్టుగా ప్రయత్నం చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. చేస్తారా చేయరా? మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీక్లో గ్రౌండ్ ప్రాక్టీస్లో కానీ నెక్స్ట్ మళ్ళీ ఇంకా టూ కాంపిటీషన్స్ ఉంటాయి, దాంట్లో ఫైవ్ థర్టీలో పడుతుందా? Hundred percent okay. వాళ్ళ వాళ్ళ టీంలో మీరు ఉండాలి, ఓకేనా? కాకపోతే షార్ట్ టర్మ్ వాళ్ళందరి దాంట్లో నేను గమనించింది ఒకటి ఏంటంటే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవ్వంగానే, మధ్యాహ్నం లంచ్ అవ్వంగానే బయటికి వెళ్తున్నారు. మీరు బయట ఫుడ్ కనుక తీసుకుంటే హెల్త్ కనుక ఏదైనా ఇబ్బంది అయిందంటే మటుకు మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వృధా అవుతుంది. అదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి బాబు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా పేరు పేరున, ఎందుకంటే మేము ఎక్స్పీరియన్స్లో చూసాం కాబట్టి చెప్తున్నాం. బయట ఫుడ్ వల్ల చిన్నగా ఫీవర్ రావడము, అట్లా అట్లా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అవ్వడము, వాళ్ళు ర్యాలీకి వెళ్ళలేకపోవడం, వెళ్ళిన టైమింగ్లో కొట్టలేకపోవడం, బెస్ట్ టైమింగ్ స్టూడెంట్స్ కూడా మిస్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి అదొక్కటి మీరు గుర్తుంచుకోండి. బయట ఫుడ్ కాస్త అవాయిడ్ చేయండి ఫిఫ్టీన్ డేస్. మంచి ఫుడ్ ఇస్తున్నాం కదా, అదే యూజ్ చేసుకోండి అంతే. బయట ఫుడ్ అవాయిడ్ చేసి మీ మీద మీకు నమ్మకంతో మీ పేరెంట్స్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ మీరు ఏ గోల్ కోసం అయితే వచ్చారో ఆ గోల్ని రీచ్ అయ్యి అకాడమీ నుంచి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Right, clear. Right boys. Okay, మేము అనుకున్న one fifty members five forty ఫైవ్లో కంప్లీట్ చేయడం జరిగింది ఈ కాంపిటీషన్లో. వీళ్ళు కూడా కంప్లీట్ చేసిరు, బట్ వీళ్ళు ఏంటంటే కొత్త పిల్లలు, మొన్న వన్ వీక్ టూ వీక్స్ కింద వచ్చిన వాళ్ళు. వీళ్ళు కూడా నెక్స్ట్ కంప్లీట్ చేస్తారు కదా ఫైవ్ థర్టీ లోపు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. చూద్దాం నెక్స్ట్ కాంపిటీషన్. ఈ వీడియోని మీరు ఫుల్గా వాచ్ చేయండి పర్ఫెక్ట్ టైమింగ్ తోటి, సరేనా? అవసరం ఉంటే స్టాప్ వాచ్ ఆన్ చేయండి ఫినిషింగ్ అప్పుడు లేకపోతే స్టార్టింగ్ అప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అనేది మీకు తెలుస్తుంది. మా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ పిల్లలందరూ ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తారో. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you on the next competition మళ్ళీ the best timing తోటి.